అందరికీ Sri Lalitha Vasthu Jyothishyalayam Dharmavaram మరియు బెంగళూరు వారిచే హార్దిక స్వాగత సుమాంజలు అర్పించుకుంటూ, ఈ రోజున మహాలయ పక్షంలో పదకొండవ రోజున అనగా భాద్రపద బహుళ ఏకాదశి రోజున ఎవరైతే తమ పితృదేవతలను మనసారా ఆరాధిస్తారో వారికి శ్రాద్ధకర్మలు, తర్పణాది విధులు, పిండ ప్రదానాలు భక్తితో చేయగలుగుతారో అటువంటి వారి పాపాలన్నీ కూడా పరిహరింపబడతాయి. వేద జ్ఞానం వారికి చక్కగా అబ్బుతుంది. దశదానాలు చేసిన ఫలితం లభిస్తుంది. అంతేకాకుండా వారి కుటుంబం కూడా చక్కగా వృద్ధిలోకి వస్తుందన్నమాట. కావున వీలున్న వారందరూ కూడా ఈ ఏకాదశి రోజున ఇటువంటి మహత్కార్యాన్ని ఆచరించి ఈ చెప్పినటువంటి సత్ఫలితాలను పొందగలరని లలితా వాస్తు జ్యోతిష్యాలయం తరపున మేము సవినయంగా విన్నవించుకోవడం జరుగుతోంది. నమస్కారం.